తనకు కాబోయే భార్య హీరోయిన్ శోభితా ధూళిపాల గురించి యంగ్ హీరో Naga chaitanya ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకున్నారు. డిసెంబర్ నాలుగున వీళ్ళిద్దరూ వివాహ బంధంతో ఒక్కటవ్వనున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఓ ఇంగ్లీష్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చైతన్య మాట్లాడారు. మా పెళ్లిని అతి కొద్ది మంది బంధువులు, సన్నిహితుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోస్లో జరుపుకోవాలని నిర్ణయించుకున్నాం. ఆ స్టూడియో మా కుటుంబానికి ఎంతో స్పెషల్. తాతగారి విగ్రహం ఎదురుగా మా పెళ్లి జరుగుతుంది. ఆయన ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉండాలని మా రెండు కుటుంబాలతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నాం. శోభిత నన్ను బాగా అర్థం చేసుకుంది. నా జీవితంలో ఏర్పడిన అగాధాన్ని తను పూడుస్తుందని నమ్ముతున్నా. ప్రతి అంశంలోనూ తనతో బాగా కనెక్ట్ అయ్యాను. తనకు సింపుల్గా ఉండటం ఇష్టం. అందరి మనస్తత్వాలను అర్థం చేసుకుంటుంది. అన్ని రకాల సాంప్రదాయాలను గౌరవిస్తుంది. అలాంటి శోభితతో వివాహ బంధంలో అడుగుపెట్టాలని ఎంతగానో ఎదురు చూస్తున్నా అని Naga chaitanya అన్నారు. ప్రస్తుతం ఆయన చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తండేల్లో నటిస్తున్నారు. సాయి పల్లవి కథానాయిక. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విడుదల కానుంది.